అమ్మగారికి వందనాలండి, అయ్యగారికి వందనాలండి. అయితే నాదైతే చాలా దీనస్థితి అండి. అలాగే మరి దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడండి. మాది అన్ని అన్నిల్లో నుంచి వచ్చానండి నేను. మా అమ్మగారు కుటుంబం, మా బంధువులందరూ కూడా అయితే అన్యుల సంబంధం అండి. నేను కూడా అన్యురాలే అండి. నా పేరు దుర్గమ్మ అండి. మా అమ్మగారు మొరాలండి. మా అత్తోరు దడితే ఒడిచలేరండి. మా అమ్మగారి పేరు దుర్గమ్మ పేరు అయితే ఊరు పేరు, నా పేరు కూడా అదేనండి. అయితే నా మీదకి దుర్గమ్మ చాలా అహంకారంగా వచ్చేదండి. అయితే నేను చాలా శ్రమలు పడ్డానండి, చాలా బాధలు పడ్డానండి. నేను దుర్గమ్మ పూనకమండి. దశమి వస్తే తొమ్మిది రోజులు కూడా మనుషుల్లో ఉండేదాన్ని కాదండి. నాకు అహంకారం ఎక్కువగా ఉండేదండి. అయితే దేవుడు నన్ను ఎలా పట్టుకున్నాడంటే అండి, నేను నా భర్త వల్ల నేను చాలా శోధింపడ్డానండి. శోధింపడినప్పుడు ఛీ ఎందుకు నా బతుకు చచ్చిపోవాలనుకుంటున్నానండి. అయితే మా అమ్మగారు కూడా నేను నమ్ముకుంటామంటే ఇష్టం లేదండి. నా తల్లి నా చిన్నప్పుడే చచ్చిపోయిందండి. నా చిన్నప్పుడే చచ్చిపోయిందండి. నాకు తల్లి ప్రేమ ఏంటో తెలియదండి. నా తండ్రి కూడా నాకు పెళ్లి చేశాక చచ్చిపోయాడండి. నా అన్నదమ్ములు ముగ్గురు అన్నదమ్ములండి. ముగ్గురు అన్నదమ్ములు కూడా చచ్చిపోయారండి. చచ్చిపోయినప్పుడు నన్ను ఇంకెవరూ ఆదరించేవాళ్ళు లేరండి. నేను ఇంక అన్నిటికీ కూడా నేను అత్తగారి ఇంటికాడే ఉండేదాన్నండి. నన్ను చూసేవాళ్ళు కూడా లేరండి. నా వాళ్ళే నన్ను ఆదరించేవారు కాదండి. నా తోటికోడళ్ళు కూడా నన్ను కళ్ళనిచ్చేవారు కాదండి. ఎంతోమంది ఎన్నో పేరు పెట్టేవారండి. అయితే మరి నేను అన్నుల్లో నుంచి ఎందుకు వచ్చానంటే లాస్ట్ని నేను చాలా శ్రమలు పడ్డానండి నా భర్త వల్ల. తాగుడి తాగేసే. అయితే మేము దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు, దేవుణ్ణి నమ్ముకోకముందు అయితే అండి, అన్నుల్లో ఉన్నప్పుడు మా ఆయన గారికి నాకు కూడా దుర్గమ్మ అంటే చాలా ఇష్టంగా ఉండేవాళ్ళమండి. అయితే సంవత్సరానికి మూడు గుళ్ళు అన్నట్టుగా మా పిల్లోడు నేను మా ఆయన కూడా కొట్టించుకుని వచ్చేవాళ్ళమండి. అయితే మేము ఏం చేసేవాళ్ళం అంటే అండి, విజయవాడ వెళ్తే బోల్డు డబ్బులు అయిపోతాయని మొరాలు మా అమ్మగారిదని అక్కడికి వెళ్ళి ఇంకా కోత కాళ్ళు నొప్పి వచ్చినా, చేయి నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా మొక్కేసుకుని వెళ్ళిపోయేవాళ్ళమండి. వెళ్ళిపోయి గుళ్ళు కొట్టించుకుని వచ్చేసేవాళ్ళమండి. ఇవన్నీ కొట్టించుకుని వచ్చినా కానీ మా మనసు మారలేదండి, మా బతుకు మారలేదండి, ఏమి కూడా మారలేదండి మా జీవితంలో. నేను ఏ రోజైతే దండం పెట్టుకుని మూడు బొట్లు పెట్టేసుకుని తలారా తలంటేసుకుని మొఖం నిండా కాళ్ళ నిండా పసుపు రాసేసుకుని ఎంతో అహంకారంగా ఉండి నేను దండం పెట్టుకుంటుందానండి. మా ఇంట్లో ఎక్కువ ఉండేవి కాదండి, మూడే మూడు ఫోటోలు ఉండేయండి. ఆ మూడు ఫోటోలకు కూడా నేను తెల్లారులేసి ఎన్నో పువ్వులు తెచ్చేసి పూజించేసేదానండి. పూజించినప్పటికీ కూడా నా బతుకు ఏమీ మారలేదండి.
ఎన్ని గుళ్ళు కట్టుకున్నా గుణం కూడా మారలేదండి. అయితే అండి నా భర్త వల్ల నేను చాలా శోధింపడినప్పుడు నేను ఏటి తాగేసి వస్తుంటే నేను దండ పెట్టుకుంటుంటే తెల్లారులు అయితే ఇంకో గొడవ ఎక్కువైపోయిందండి. నేను ఏ రోజైతే బాగా తానం చేసి దండ పెట్టుకున్నాను ఆ రోజు ఇంక ఎక్కువైపోయిందండి. ఛీ, ఎందుకు ఇంకా నా బతుకు మారుతూ, ఎందుకు నా బతుకు ఇంతేనా, ఇంకే మారుతూ చచ్చిపోతాను చచ్చిపోతానని ఎన్నోసార్లు కిష్ణాలు వేసుకున్నానండి, ఊరేసుకున్నాను. చాలా నూతికాడకు కూడా వెళ్ళిపోయానండి, ఇంకా దూకే చచ్చిపోదామని. నా మనసు అంత ఇరిగిపోయిందండి. నా భర్త వల్ల అంత బాధపడిపోయాను నేను, చాలా బాధలు పడిపోయానండి. నా వాళ్ళు కూడా నన్ను అత్తనిచ్చేవారు కాదు, మా అత్తగారు కూడా నన్ను చూసేది కాదండి, నా తోటి కోడళ్ళు కూడా నన్ను అత్తివారు కాదు, ఎవరు కూడా నన్ను అత్తివారు కాదండి. ఇవాళ రోజునే నా దేవుడే నన్ను అత్తుకున్నాడండి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
అయితే నేను అన్నిటికీ దూరం అయ్యానండి. ఏటి అవునన్న వాళ్ళు కూడా లేరు, నా తల్లి లేదు నన్ను ఆదరిస్తా, కానీ నా భర్త వల్ల నేను సీకిపోయి సీకిపోయి ఎన్నో బాధలు పడిపోయానండి. పడిపోయి ఇంక చచ్చిపోతాను చచ్చిపోతానని నాలుగైదు సార్లు అనుకున్నానండి. అనుకుని నా పిల్లోడిని నా పక్కలో వేసుకుని పిల్లోడు చూస్తా ఏడుతా ఉరేసేసుకోవడానికి నా తో నా పైట చెంగు నేనే ముడేసేసుకుని చచ్చిపోతానని పీకి బిగిచ్చేసుకున్నానండి. బిగిచ్చేసుకుంటే అప్పుడే దేవుడు తలుపు కాడికి వచ్చి, అమ్మ నా కుమార్తె నా తట్టు తిరుగు నా తట్టు తిరుగు అని దేవుడు మాట్లాడాడండి. మాట్లాడినప్పటికీ కూడా నేను గమనించలేదండి. ఏటి ఆయన ఎవరో అలా చెప్తున్నాడు, ఎవరో ఏటో అనుకున్నానండి. దేవుడు అంటే ఏటో తెలియని మూర్ఖురాలు నేనండి. అయితే ఆ టైంలో నేను ఫ్యాక్టరీకి వెళ్తూ ఉన్నప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు దేవుడి గురించి చెప్పేవారండి. ఇంకా చాలామంది బిడ్డలు దేవుని తెలుసుకున్న వాళ్ళు నాకు సాక్షులు చెప్పేవారండి. చెప్పినప్పటికీ కూడా నేను వాళ్ళ మాటలు కూడా పట్టించుకునేదాన్ని కాదండి. పట్టించుకున్నప్పుడు ఇలాగే అక్కడ శుక్రవారం చేసి కాళ్ళ నిండా పసుపు రాసేసుకుని, ముఖం నిండా పసుపు రాసుకుని మూడు బొట్లు పెట్టుకుని వెళ్ళేదాన్నండి. వెళ్తే దుర్గమ్మ వచ్చేస్తుంది దుర్గమ్మ వచ్చేస్తుంది అన్నట్టుగా అనేవారండి. అయితే నేను బాస్మతి వెళ్ళేదాన్ని కానండి, ఏడుతూనే ఉండేదానండి పొద్దునుంచి సాయంత్రం దాకా కూడా. నాకు ఇంటికి వస్తే నా బుర్ర మనశ్శాంతి ఉండదానండి. అయితే నేను బాసిమేట్ వేసుకుని ఆకులో అన్నం తింటున్నానండి శుక్రవారం అండి. ఆ రోజు తింటుంటే ఇద్దరు బిడ్డలు అన్నారండి, దేవుడు తెలుసుకున్న బిడ్డలే, ఓహో ఇది అన్నాలో ఈ భోజనం అన్నాలో చూస్తామని అడిగారండి. అన్నప్పటికీ నేను ఒకటే మాట అన్నాను, ఏటి నన్ను ఏలం చేస్తున్నారు మీరు, నేను ఎప్పటికైనా చచ్చిపో ఎప్పటికైనా మా దేవుడు కాళ్ళు పట్టుకుంటావు నువ్వు అని అడిగారండి. వాళ్ళు పట్టుకుంటే నేను ఎప్పటికీ మీ దేవుడు కాళ్ళ నేనా చచ్చిపోయినా కూడా మీ దేవుడి కాళ్ళు నేను పట్టుకోను, ఎప్పటికైనా మా దుర్గమ్మతోటే నేను చచ్చిపోతాను అని అన్నానండి. అన్నప్పటికీ దేవుడు నెల కూడా కాలేదండి, దేవుడి కాళ్ళు పెట్టుకుని ఏడ్చానండి.
హల్లెలూయా.
దేవుడు కాళ్ళు పెట్టుకుని ఏడ్చానండి. దేవుడు కాళ్ళు పెట్టుకుని ఏడ్చినప్పుడు అమ్మగారిలో ఉండి దేవుడు మాట్లాడాడండి, అమ్మ నీకు అయితే అండి ఇలాగే మామూలుగా నాకు పక్కనే చర్చి అండి. చర్చి అయినా కూడా నాకు బుర్రకెక్కిది కాదండి. ఆ పాటలు అవి ఆలపిస్తుంటే నాకు ఏదో మతమైనట్టు ఉండేదండి. మళ్ళీ ఎవరన్నా ప్రార్థనలకు బైబిల్ పట్టుకుని వెళ్తుంటే కోటాల కట్ట అయితే మూడు రోజులు మైకెడితే ఏటి ఏటి ఏం పని లేదా ఏటీలకే అలా పెట్టుకుంటారేటి, తలపోటు వచ్చేస్తుంది అనుకుండేదాన్నండి. ఆ జీవితంలో నాకు దేవుడి విషయం ఏంటో తెలియక అంత మూర్ఖురాలుగా ప్రవర్తించేదాన్నండి నేను. అయితే ఏటి తలపోటు ఇంక ఇరవై నాలుగు గంటలు వాయించేస్తున్నారు, మూడు రోజులు అలాగే బైబిల్లో పుస్తకాలు పట్టుకుని వెళ్తున్నారేటి, ఇక్కడ పని ఏముండదా ఏటి, ఎట్టోళ్ళకి నిద్ర లేకుండా చేస్తున్నారు అనుకుంటుందానండి నా మనసులో నేను. ఈ రోజునండి దేవుడు మూడు రోజులు కాదు ఆరు రోజులు ఇచ్చినా వెళ్తాను నేను అనిపిస్తుందండి. దేవుడి స్తోత్రం అనిపిస్తుందండి నా మనసులో.
హల్లెలూయా.
అయితే నిత్యం దేవుడితో ఉండాలని అనిపిస్తుందండి. అయితే అండి అప్పటికి కూడా నా మనసు మారేది కాదండి. ఎన్నో రకాలుగా అమ్మగారు ప్రార్థనకు రమ్మని అంటే ఏటి ఆవిడకి సంఘం తక్కువనా, నన్ను రమ్మంటుంది ఏటి, అలా మాట్లాడుతుంది ఏటి, జనం కావాలనా నన్ను కాకేస్తుంది అనుకునేదాన్నండి. అమ్మగారి మీద కూడా నేను అలా మాట్లాడేదాన్నండి. అయినప్పటికీ దేవుడు నన్ను పట్టుకున్నాడండి. అమ్మగారు ఎంతగానో మా కోసం ప్రార్థన చేసేవారండి. అలాగే మా పిల్లోడు చిన్న పిల్లోడప్పుడు కూడా కుటుంబం ప్రార్థనలోకి అమ్మగారే కాకేసేవారండి. కాకెత్తే చిన్న పిల్లోడప్పుడు కానించి కూడా ఐదో సంవత్సరం పిల్లోడప్పుడు కానించి కుటుంబం ప్రార్థనలోనే ఎదిగాడండి. అయితే అమ్మగారితో పాటు ప్రార్థన చేసేవాడండి. మోకాళ్ళేసి ప్రార్థన చేసి ఎంతగానో ప్రార్థన చేసి వచ్చి అన్నం పెట్టమన్నప్పుడు అన్నం పెడుతుంటే నాకు ఎన్నో సాక్షిగా చెప్పేవాడండి. అమ్మ దేవుడు వాళ్ళకి ఇలా చేసాడంటే ఇలా చేసాడంట అమ్మ, నువ్వు అమ్మ పూజలు మానేయమ్మా, దేవుళ్ళలోకి రా అమ్మ, పూజలు మానేయమ్మా, దేవుళ్ళలోకి రా అమ్మ అని కూడా అండి. అక్కడ సాచికాయలు ఇక్కడ సాచికాయలు చెప్పిపోడండి. చెప్పినా నాకు ఆ టైంలో ఏటో బుర్రకెక్కిది కాదండి. హే ఎందుకురా అలా మాట్లాడుతున్నావు, ఏటి నువ్వు ఆ దేవుడు కూడా తెస్తావేటి ఇక్కడ, మన నేనేంటి ఏటి దుర్గమ్మ దుర్గమ్మ పూజ చేస్తాను నేను, నువ్వు ఆ దేవుడు కూడా తేక ఇక్కడ, ఆ సాచికాయలు కూడా తేక అట్టా తేకో వెళ్తాం మానే, నువ్వు మానేస్తేనే అంతేగాని నువ్వు వెళ్ళక అక్కడికి అని అనేదాన్నండి. అయినప్పటికీ అమ్మ నిన్ను ఎప్పటికైనా దేవుడు పట్టుకుంటాడమ్మా, దేవుడు మారుతాడమ్మా, నాన్న మారాలని ప్రార్థన చేయమ్మా అని కూడా అండి. అయినప్పటికీ నాకు మనసుకి బుర్రకెక్కిది కాదండి. ఎక్కినప్పటికి మా పిల్లోడు ఎంతగానో ప్రార్థన చేసేవాడండి మా కోసం, మా ఆయన గారి కోసం, నా కోసం కూడా.
చేసినప్పటికీ కూడా నేను నాకు మనశ్శాంతి ఉండేది కాదండి, ఏదోలాగా ఉండేదండి. దేవుడి పేరెత్తేనే నాకు అసలు కూడా తేవద్దనేదాన్నండి. నాకు అంత కోపం వచ్చేసేదండి. అంత కోపం వచ్చేసి అయితే పిల్లోడిని కూడా ఒక్కోసారి కొట్టేసేదాన్నండి. ఇంకా తర్వాత అమ్మగారు ఏం చేశారంటే అండి, ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన నూనెకాయ పట్టుకుని వచ్చేవాడండి పిల్లోడు. పట్టుకుని వచ్చి నేను అన్నం కూర వండుతుంటే నేను చూడకుండా ప్రార్థన చేసి ఆ కూర దాకాలోని ఆ అన్నం తెపల్లోని అన్నంలోని నూనె వేసేసేవాడండి. వేసేసినప్పటికీ నేను చూడకపోతే ఊరుకునేదాన్నండి. చూస్తే కనుక ఏట్రా అలా చేస్తున్నావు ఏటది ఒకసారి చూసేసానండి. చూసేస్తే అమ్మ మాట్లాడకమ్మా, నాన్న తాగేస్తున్నాడు కదా, నాన్న మారాలని నేను వేస్తున్నాను ఈ నూనె, నువ్వు మాట్లాడకమ్మా అనేవాడండి. అయినప్పటికీ ఏట్రా నువ్వు అలా చేస్తున్నావేటి అని ఆయన కొట్టేదానండి. కొట్టినప్పటికీ ఆడు ఎప్పటికీ కూడా మానలేదండి, వేస్తానే ఉండేవాడండి. వేస్తానే ఉంటే కొన్నాళ్ళకి ప్రార్థన కూడా చేసేవాడండి మా కోసం. తండ్రి మా అమ్మ దుర్గమ్మ కోనుకున్నాయన, మా అమ్మను మార్చు తండ్రి, మా నాన్న మార్చు తండ్రి అని ఎన్నో దిక్కులు ప్రార్థన చేసేవాడంటండి. చేసినప్పుడు అన్నులైన వాళ్ళు కూడా అందరూ కూడా చెప్పేవారండి నాకు, మీ అబ్బాయి ఎంతగానో ప్రార్థన చేస్తున్నాడు, చిన్నపిల్లోడైనప్పటికీ దేవుడు మందిరంలో ఎదుగుతున్నాడు, ఎందుకమ్మా దుర్గమ్మ నీ భర్త చూస్తే నీకు కుదురులేదు, నువ్వు దేవుణ్ణి నమ్ముకోవచ్చు కదా అని ఇవ్వరండి. అన్నప్పటికీ నే నాకు బుర్రకెక్కేది కాదండి. ఏటి నన్ను దేవుణ్ణి నమ్ముకోమంటున్నారేంటి మీరు, ఆడికంటే ఏదో తెలియక వెళ్తున్నాడు, నన్ను వెళ్ళమంటున్నారేటి అనుకునేదాన్నండి. అమ్మగారు కూడా మా బాధ చూడలేక ఎంతగానో ప్రార్థన చేసి వచ్చేవారండి. వచ్చినా కూడా అమ్మగారి మాట కూడా నేను లెక్క చేసేదాన్ని కాదండి. లెక్క చేయనప్పటికీ కూడా దేవుడే నా బుర్ర వంచాడండి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
నేను ఎంతో మూర్ఖురాలుగా ప్రవర్తించేవానండి. అయినప్పటికీ తర్వాత నా భర్త తాగుడికి బాగా బానిస అయిపోయాడండి. తాగుడు బానిస అయిపోయినప్పుడు నేను వండుకున్న అన్నం కూడా నేను తింటాకు ఉండేది కాదండి. తింటాకు ఉండేది కాదండి. అన్నం పట్టుకెళ్ళి కుడితలు వేసుకునేదాన్నండి. అన్నీ కూడా వండుకున్నవన్నీ కూడా చంటి పిల్లోడు కూడా తినేవాడు కాదండి. ఆడికి కూడా మనశ్శాంతి లేక ఆడు పడుకుని పోయేవాడండి. ప్రార్థన చేసుకుని వచ్చి నేను అన్నీ పట్టుకెళ్ళి అందులో పోసేసేదాన్నండి. పోసేసి వచ్చి మళ్ళీ తెల్లారులేసి క్యారేజీ పెట్టుకుని ఆ చల్లని పట్టుకుని వెళ్ళిపోయేదాన్నండి. అయితే నా భర్త అప్పుడెంతో కాదండి కూలి పని, హల్లెతికి పొడుగు చేసుకుని మేము చాలా పొతులమండి. పొడుగు చేసుకుని ఇరవై రూపాయలు తెచ్చేవారండి. తెచ్చినప్పటికి వాటితోటే అలాగే గట్న వెళ్ళేవాళ్ళమండి. అవి తేవాలి వండుకోవాలన్నట్టు ఉండేదండి. ఉన్నప్పటికీ నేను మళ్ళీ నీళ్ళు పోసుకుని కడుపుతోటి ఉన్నానండి. కడుపుతోటి ఉన్నప్పటికీ కూడా నా వాళ్ళు ఎవరో కూడా నన్ను ఆదరించలేదండి. నా వాళ్ళందరూ కూడా నన్ను వదిలేశారు. నా తోటి కోడళ్ళే నన్ను చూడలేదండి.
నా బతుకు ఎందుకు, ఈ బతుకు చచ్చిపోవాలనుకునేదానండి. నేను అంత ఆకలికి అన్నిటికీ దూరం అయ్యానండి. దూరం అయినప్పటికీ నేను ఎన్నో శ్రమలు పడి కురోసేసుకోవాలని ఎన్నోసార్లు ఊరేసుకున్నానండి. అయితే దేవుడు లాస్ట్లో అండి ఈ దేవుడి సన్నిధిలోకి మరి అమ్మగారు మామయ్య గారు వచ్చారండి. వచ్చినప్పుడు మా బాధలన్నీ చూసి, అమ్మ ఒక్కసారి వాళ్ళని ఇలా కాకి, నీ ఒక్కసారి కాకి అమ్మ ప్రార్థన చేస్తాను వాళ్ళకి అని అన్నప్పుడు అమ్మగారు వచ్చి మా ఇంటికి వచ్చి కాకేశారండి. కాకేసినప్పటికీ నాకు బుర్రకి ఎక్కలేదండి, నేను రాలేదండి. రాకపోతే అమ్మగారే బలివిని తీసుకొచ్చారండి. మా అబ్బాయి కూడా తిట్టి తీసుకొచ్చాడండి. తీసుకొచ్చినప్పుడు అప్పుడు వచ్చానండి. వస్తే అండి మా భర్త మా ఆయన గారిని కూడా కాకేమన్నారండి. కాకేమన్నప్పుడు రండి రండి అంటే ఆయన కూడా రానన్నాడండి. తాగేసి ఉండి రానంటే రానంటారంటే పెద్దోళ్ళ మాట గౌరవం ఇవ్వాల, కాదని అనకూడదనండి. బలిని తీసుకొచ్చామండి. తీసుకొచ్చినప్పుడు మా అబ్బాయిని నన్ను మా ఆయన్ని దగ్గర పెట్టి సాక్ష్యం చెప్పారండి. సాక్ష్యం చెప్పినప్పుడు మా బుర్ర మారిపోయిందండి, మా మనసంతా మారిపోయిందండి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
మా మనసంతా మారిపోయిందండి. ఇక మాకు ఏదో అయస్కాంతాలు అయిపోయినట్టు అయిపోయినాయండి మా హృదయాలన్నీ. అయిపోయి కన్నీరు కార్చామండి. సాక్షి మాలకిచ్చేటప్పుడు కన్నీళ్ళు కళ్ళంట వచ్చినాయండి. వచ్చినప్పుడు మోకాళ్ళు వేసుకున్నామండి. వేసుకోమంటే ప్రార్థన చేశారండి. తండ్రి నీ చిత్తమైతే నీకు ఇష్టమైతే ఈ దినాన్ని కుటుంబాన్ని మార్చు నాయన, కుటుంబాన్ని పట్టుకో తండ్రి అని అమ్మగారు అయ్యారు ప్రార్థన చేశారండి. చేసినప్పుడు మా కుటుంబం అంతా మేము మారిపోయిందండి. తర్వాత ఇంటికి వెళ్ళామండి.
హల్లెలూయా.
ఇంటికి వెళ్ళాక లోనికి వెళ్తుంటే నాకు భయం వేసినట్టు అయిపోయిందండి. లోనికి వెళ్ళకపోయేదానండి. బల్ల మీద సామాను అన్నీ కూడా అన్నీ పడిపోయాయండి. నేను ఇంటికి వెళ్తుంట్లో పడిపోయాయండి. పడిపోతుంటే ఏటి ఇలాగా వెళ్ళాము, గుళ్ళోకి వెళ్ళిన గురించి ఏమో ఇలాగ అన్నీ పడిపోతున్నాయి అనుకుంటానండి. పడిపోతున్నాయి అనేటప్పుడు మళ్ళీ తెల్లారు లేచి గుమ్మాలు అవి కడిగేసుకుని దండం పెట్టుకుందాం కదా అని పెట్టుకుంటా చూస్తున్నానండి. మా అబ్బాయి అన్నాడండి, అమ్మ నువ్వు దేవుడి గుళ్ళోకి వచ్చావు, నువ్వు దేవుడి గుళ్ళో ప్రార్థన చేయించుకున్నావు, నువ్వు దండాలు పెట్టకూడదు, ఏం పెట్టకూడదు, ఆ ఫోటోలు నేనే తీసేస్తానమ్మా అన్నాడండి. ఒరే నువ్వు తీయొద్దు, నేనే దండం పెట్టుకుంటున్నాను కాబట్టి నేనే తీసేస్తాను అన్నానండి. అయినప్పటికీ ఆ రాత్రి ఇంకా పొద్దున్న తీసేస్తాను అనగా ఆ రాత్రి పడుకున్నామండి. పడుకునేటప్పటికి సరిగా రాత్రి పన్నెండు అయ్యిందండి. పన్నెండు అయ్యేటప్పటికి బల్ల మీద సామాను దబా దబా పడిపోయినాయండి. పడిపోయి ఎత్తడిపోయింది, దెబ్బేలు నా మీద పడిపోవాలండి. పడిపోయింది నాకు సైడ్ అయిపోయి నా మంచం కింద నుంచి దొర్లిపోయిందండి.
దొర్లిపోయినప్పటికీ అడ్డిపోతున్నామండి. మాకు ఏదో భయం భయంగా ఉండేదండి చర్చిలో నుంచి వెళ్ళగానే. భయం భయంగా ఉన్నప్పుడు అమ్మగారు చెప్పామండి, ఏంటంటే బాబు మేము ఇలా వస్తుంటే మాకు భయం కింద ఉంటుంది అన్నప్పుడు, మీకు ఏం భయం లేదమ్మ, మీ ఇంట్లో ప్రార్థన పెడతాం మేము అన్నారండి. అన్నప్పుడు అమ్మగారు అయ్యగారు వచ్చి మా ఇంట్లో ప్రార్థన పెట్టారండి. ప్రార్థన పెట్టి చుట్టూ నూనె వేసి ఏడు సార్లు ప్రార్థన చేశారండి. చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేశాడండి మా జీవితంలో. దేవుడే మాట్లాడాడండి. మాట్లాడి అమ్మగారిలో ఉండి, నా కుమార్తె నువ్వు భయపడకు, నీకు తోడై నేను ఉన్నాను అన్నాడండి. నీ భర్తను వారం రోజులకి సమాధానం ఇస్తున్నాను అన్నాడండి. దేవుడి స్తోత్రం. ఓ వారం రోజులకి నీకు శాంతి సమాధానం ఇస్తున్నాను నా కుమార్తె, నా తట్టు నువ్వు తిరిగి అన్నాడండి.
హల్లెలూయా.
నువ్వు అన్ని ఇడిచిపెట్టుకో అన్నాడండి. నా కుమార్తె నువ్వు నా తట్టు తిరుగు, నీకు నీకు శాంతి సమాధానాన్ని ఇస్తున్నాను, నీ కన్నీరు నాట్యంగా మార్చిపోతున్నాను అన్నాడండి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
నీ కన్నీరు నాట్యంగా మార్చిపోతున్నాను, నీ భర్తను వారానికి నీకు సమాధానం ఇవ్వబోతున్నాను అన్నాడండి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
అలాగే దేవుడు వారం రోజులకి సమాధానం ఇచ్చాడండి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
నా కన్నీరంతా నాట్యంగా మార్చాడండి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. అలాగే మరి నేనైతే చాలా బాధపడిపోయానండి. అయినప్పటికీ దేవుణ్ణి తెలుసుకున్నాక ఇవాళ గృహం కూడా లేనప్పుడు నాకు ఉమ్మడిల్లు అండి. ఉమ్మడిల్లు అయితే ఐదుగురు కోటాలండి. ఇమ్మంటే ఇమ్మని మేము వండుకుండి అన్నం తెపాలాలు అన్నీ కూడా బయటికి ఇసిరేసారండి. బయటికి ఇసిరేసి గ్యాస్ కుండ కూడా ఇసిరేసి మీకు ఉంటాకు ఇక్కడ లేదు, బయటికి పోండి అన్నారండి. పోండి అన్నప్పటికీ మేము మోకాళ్ళు వేసి ప్రార్థన చేసామండి. తండ్రి ఏటి నిన్ను తెలుసుకున్నాం, నువ్వంటే ఏటో తెలియని టైంలో నేను తెలుసుకున్నాం. మేము మూర్ఖులమైనప్పటికీ ఏటైనా మాకు ఈ శ్రమలేటి, మాకు ఉండటానికి గృహం కూడా లేదు, మమ్మల్ని ఉండొద్దు అంటున్నారు, పొమ్మంటున్నారు, ఏం చేసినా నీ చిత్తమే, నువ్వేం చేస్తావో చెయ్యి అని చాలా ఏడ్చానండి. ఏడ్చినప్పటికీ అమ్మగారిలో ఉండి దేవుడు మాట్లాడాడండి. నా కుమార్తె నువ్వున్నదే నీకే పోతున్నాను అన్నాడండి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ రాత్రి కూడా మేము ఆ పొద్దుడు కూడా మేము ఇంకో తలానికి భజన ఎత్తానికి కూడా వెళ్ళిపోయామండి. యాభై వేలు భజన ఇచ్చేద్దామని వెళ్ళిపోతే అండి, ఆ రాత్రి దేవుడు అమ్మగారిలో ఉండి మాట్లాడాడండి. నా కుమార్తె నువ్వు కంగారు భయపడకు, నువ్వు భయపడకు, నేను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను, నువ్వు నా కాడే నేను ఉంచుతాను అన్నాడండి. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా అన్నాడండి దేవుడు. అలాగే నేనున్నదే నాకు ఇచ్చాడండి. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు మాట్లాడాడు, నెరవేర్చాడండి. అలాగే నా గృహం విషయంలో కూడా నేను గృహం కట్టుకోవాలని ఆశపడలేదండి.
హల్లెలూయా.
అయితే నేను అప్పటికప్పుడు అండి మా ఇల్లు అయితే చాలా దారుణంగా ఉండేదండి. ఈ చుట్టుపక్కల నీళ్ళన్నీ కూడా ఇంట్లోనే ఉండేవండి. మమ్మల్ని ఎంతో హీనంగా చూసేవారండి మా వాళ్ళందరూ కూడా, ఎంతో అవమానంగా చూసేవారండి. అయితే నా పిల్లోడైతే చిన్నాడు, నా భర్త అయితే ఎక్కడికి వెళ్ళేవాడు కాదండి. నేనే కష్టపడాలి, తెచ్చుకోవాలి, తినాలన్నట్టు ఉండేదండి.
అయితే అండి గృహం కూడా అప్పటికప్పుడండి దేవుడే ప్రేరేపించాడండి. అయితే అమ్మగారితో అన్నామండి, అమ్మగారు మరి మా ఇల్లు చూస్తే పడిపోయేలాగా ఉందండి, భయం వేస్తుందండి, గాలి వానలు కట్టని మరి పడగొట్టాలనుకుంటున్నామండి అన్నామండి. అప్పటికి నేను పిఎఫ్ సంతకం చేసి డెబ్బై వేలు ఉంటే అండి ఒకరు వడ్డీకి ఇచ్చుకున్నామండి. వాటితోటి వద్దండి వాటితోటి లక్ష రూపాయలు అయితే అండి, ఆ లక్ష ఉంటే ఇంక మా దగ్గర ఏమీ లేవండి. ఏమీ లేకపోతే ఇంకా అనుకున్నామండి, ఏటి మనం చూస్తే డబ్బులు లేవు మన దగ్గర ఏమీని, వాటితోటి ఎక్కడైపోద్ది మనకి ఇల్లు అనుకున్నామండి. అనుకున్నప్పటికీ దేవుడి కృప ఉంది మనకి, పర్లేదు దేవుడే ఉన్నాడు, దేవుడే జరిపిస్తాడు, ఏదేమైనప్పటికీ ఆయన మీద వేద్దాం ఈ భారం అని అనుకుని ప్రార్థన చేయించుకున్నాండి అమ్మగారితోటి. ఆ రోజును ఆదివారం ఏదో రోజండి. అయితే అమ్మగారిని తీసుకెళ్ళి ప్రార్థన చేయించామండి. తీసుకెళ్ళి ప్రార్థన చేయించాక అమ్మగారు ఏడు పెంకులు తీసారండి. ప్రార్థన చేసి తీసినప్పుడు అనుకోకుండా దేవుడు గొప్ప కార్యం చేశాడండి మా జీవితంలోని. తొమ్మిది తొమ్మిది నెలలకే మాకు ఇల్లు అయిపోయిందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మమ్మల్ని ఎంతో మంది అలంపరిచారండి. మాకు ఇల్లు పడగొట్టుకున్నాక మంచి కరోనా వచ్చిందండి. ఆ కరోనాలో వచ్చి లారీలు వస్తలేదు, వెళ్ళి లారీలు వస్తలేదు, ఎక్కడ ఎక్కడ టాకులు అడిపోయినాయండి. అయినప్పటికీ మాపులు మాపులే తోలించుకునేవాళ్ళమండి. అయితే అన్ని రేట్లు పెరిగిపోయినాయండి. మేము ఇల్లు పడగొడతాము, అన్ని రేట్లు పెరిగిపోయినాయండి. అప్పుడు ప్రార్థన చేసామండి మోకాళ్ళు, తండ్రి ఏటి మా దగ్గర చూస్తే ఏమీ లేదు, నీకు తెలంది ఏమీ లేదు, మా దగ్గర చూస్తే శక్తి లేదు, కట్టుకుండే శక్తి లేదు, ఏం చేయు నాయన, అన్ని రేట్లు పెరిగిపోయినాయి అంటున్నారు, మేము ఎలా కట్టుకోగలదు నాయన, నువ్వే కట్టించాలా, నువ్వు అవమానపరిచే దేవుడు కాదు, నువ్వు అన్నుల మధ్యన తల ఎత్తే దేవుడు కానీ తల దించే దేవుడు కాదు నాయన, వాళ్ళందరి ముందు మా తల ఎత్తు నాయన అని ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసామండి. మా అబ్బాయి నేను మా ఆయన గారు ఏడ్చినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేసాడండి, దేవుడే చేసాడండి. అయితే అండి అప్పుడు ఆ గృహం ఎలాగైతే గృహం అయిపోయిందండి. తొమ్మిది నెలలకి గృహం కట్టేసుకున్నాం. అయితే కొంతమంది అయితే ఏలం కూడా చేశారండి మమ్మల్ని. ఏటి ఏళ్ళ కొంప పడి కట్టారా, కొంప కట్టగలరా వీళ్ళు, వీళ్ళ జీవితంలో కొంప కట్టేయగలరేటి, బోల్డు డబ్బు ఉన్న వాళ్ళమే కట్టలేకపోయాం, వీళ్ళకి ఏముందని కట్టేస్తారు వీళ్ళు ఇల్లు అని అడిగారండి. అయినప్పటికీ యెహోవా ఈరే చూసుకుంటారు, దేవుడే చూసుకున్నాడండి.
హల్లెలూయా.
దేవుడే నిలబెట్టాడండి మా ఇల్లు అంతా కూడా. ఈ ఆరు రోజుని పది పదిహేను లక్షల రూపాయల బిల్డింగ్గా చేసాడండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మాకన్నా ముందు కట్టుకున్న వాడికే ప్యాస్టింగ్లు లేవు, ఏమీ లేవండి. మమ్మల్ని ఏలం చేసిన వాళ్ళే సిగ్గుపడ్డారండి. మా తలే పైకెత్తాడండి.
హల్లెలూయా.
ప్యాస్టింగ్లు పెయింటింగులతో సహా అయిపోనియండి. దేవుడి స్తోత్రం.
స్తోత్రం.
ఇవాళ రోజు దేవుడే అండి. నిజంగా నేను ఆ ఏళ్ళ రోజు దుర్గంతో చచ్చిపోతానన్నాను, కానీ ఇవాళ రోజు నా దేవుడితో నేను చచ్చిపోతానండి. ఆ ఏళ్ళ రోజు దేవుడు అంటే ఏటో విశ్వాసం తెలవక నాకు మూర్ఖురాలుగా ప్రవర్తించానండి.
హల్లెలూయా.
నిజమే అండి. ఇవాళ రోజు నా దేవుడే లేకపోతే నా బతుకు ఏమవునో కూడా నాకే తెలియదండి. నేను ఎన్నోసార్లు చచ్చిపోయేదాన్నే దేవుడు బతికించుకున్నాడండి. దేవుడు అనేకులకి ఇంకా నేను సాక్ష్యం ఇచ్చేదానిగా, సాక్ష్యం పంచుకునేదానిగా నన్ను ఇంకా ఆరోగ్యం బలము శక్తినిచ్చి అనేక దిక్కుల్ని సాక్ష్యం చెప్పుకోవాలని నాకు ఆశ ఉందండి. అయితే నా జీవితంలో అయితే దేవుడు చాలా మేలు చేశాడండి. నా తోటికోడలు కూడా నేను కడుపుతో ఉన్నప్పుడు కూడా ఇంత ఎట్ట ఆదరించేవారు లేరండి. ఇవాళ రోజుని దేవుడు ఇవన్నీ ఇచ్చాక నాకు అందరూ చుట్టాలు అయ్యారండి. ఎవరెవరైతే దూరం అయ్యారో వాళ్ళందరూ కూడా దగ్గర అయ్యారండి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
నన్ను ఎంతగానో శోధించేవారండి నా వాళ్ళు కూడా. ఏ నువ్వు మొఖాన్ని బొట్టెట్టుకోవా, నీ దేవుడిని నిన్ను తీసేయమన్నాడా, అలాగే ఇలాగని ఎన్నో శోధించారండి. శోధించినప్పటికీ నేను ఒకటే తీర్మానం తీసుకున్నానండి. బస్సు టికెట్ లేకపోతే బస్సుడు ఎలాగ ఎక్కించుకోడో, నా దేవుడు కూడా నాకు నా బొట్టు లేకపోతేనే నా దేవుడు నన్ను ఎక్కించుకుంటాడు బస్సు అనుకుని. నేను అదే తీర్మానం తీసుకున్న ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా. అయితే నా వాళ్ళు నేను ఎక్కడికి వెళ్ళినా, పనసలకి వెళ్ళినా, ఏట్లకి వెళ్ళినా బొట్టెట్టుకో బొట్టెట్టుకో అని శోధిస్తారండి. శోధించినప్పటికీ నేను ఒకటే మాట అంటానండి, నాకు ఈ పనసకు నన్ను కాకపోయినా పర్లేదు కానీ నేను బొట్టు మాత్రం పెట్టుకోను. ఈ బొట్టు పెట్టుకుని మీ అందరిలో కలిసి ఉంటే నేను దేవుణ్ణి నమ్ముకున్నానని మీకు ఏం తెలుస్తుంది? తెలియదు కదా. ఆ బొట్టు లేకపోతేనే నేను దేవుణ్ణి నమ్ముకున్నానని తెలుస్తుంది. నేను ఎక్కడన్నా పనిచేసే కాడైనా సరే పలహారాలు కూడా నేను ఆ బొట్టు లేకపోతేనే నాకు పెట్టరు. ఆ బొట్టు ఉంటే అందరూ తెచ్చి పెడతారు కదా, మీ అందరితో సమానం అవుతాను కదా అని ఒకటే మాట చెప్పేదానండి. మీకు ఇష్టమైతే కాకేయండి, ఇష్టం లేకపోతే మానేయండి, బొట్టు మాత్రం పెట్టుకోమని నన్ను శోధించొద్దు అని ఒకటే మాట అన్నానండి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా నన్ను అసలు బొట్టు పెట్టుకోలేదండి నేను. దేవుడి కృప అండి. ఎవరు కాకేసినా దేనికి వెళ్ళినా దేవుణ్ణే తలుసుకుని వెళ్తానండి, ప్రార్థన చేయించుకుని వెళ్తామండి. అయితే అండి దేవుడి పనిలో కూడా మేము అన్నింటిలో ముందు ఉంటామండి. నా భర్త కూడా బ్రాపిస్తం తీసుకున్నాడండి, నేను బ్రాపిస్తం తీసుకున్నానండి, మా అబ్బాయి కూడా బ్రాపిస్తం తీసుకున్నాడండి. అయితే అండి మరి దేవుళ్ళో ఎక్కువగా ఎదుగుతున్నామండి. మరి దేవుళ్ళో దేవుడి పనిలో అంటే ముందు ఉంటున్నామండి. ఇప్పుడు దేవుడే బలంగా వాడుకుంటున్నాడండి మమ్మల్ని. అలాగే అండి మరి దేవుడి పెళ్ళే చెయ్యాలని అనుకుంటున్నానండి నా బిడ్డకు కూడా. మరి మంచి సంబంధం కూడా వచ్చేలాగా దేవుడే తీసుకొస్తాడండి నాకు. ఇవన్నీ దేవుడికే అప్పచెప్పానండి. అది అయితే అండి ఈ రోజునే అమ్మగారి ప్రార్థన, సంఘం ప్రార్థన, ముందుగా దేవుడి ప్రార్థన, తర్వాత అమ్మగారి ప్రార్థన, సంఘం ప్రార్థన ఎంతగానో మా కుటుంబానికి మార్పు వచ్చిందండి. మరి అమ్మగారి ప్రార్థన, అందరి ప్రార్థన, ముందుగా దేవుడి కృప అండి. కేవలం దేవుడి కృప మా మీద ఉండి మా ముగ్గురు కూడా మారడానికి దేవుడి కృప అండి. తర్వాత అమ్మగారి ప్రార్థన అండి, అలాగే సంఘం ప్రార్థన కూడానండి, అయ్యగారి ప్రార్థన. మరి మేమందరం మార్పు వచ్చిందండి. రక్షణ ముగ్గురికి దేవుడు రక్షణ ఇచ్చాడండి. ఈ రోజున దేవుళ్ళు ఎక్కువగా ఎదుగుతున్నామండి. అలాగే మరి అలాగే మా సంఘంలో అందరికీ కూడా మాచి మాట ఇచ్చి నెరవేర్చాడండి దేవుడు. మా అందరి జీవితంలో కూడా, మా సంఘం జీవితంలో, అందరి జీవితాల్లో కూడా మాట ఇచ్చి నెరవేర్చాడండి. అమ్మగారి ద్వారాగా మాట్లాడిన మాటలన్నీ కూడా నెరవేరినాయండి. ఒక్క మాట అయినా కూడా ఇది లేదని అనకుండా ప్రతి మాట కూడా చేసాడండి దేవుడు. అందరి జీవితాల్లో చేశాడండి. ప్రతి ఈ బిడ్డల సంఘాల్లోని ప్రతి ఒక్కరు ఏ ఆశతో ఉన్నారో ఆ ఆశలన్నీ నెరవేర్చాడండి దేవుడు. ఈ రోజుని అల్పులు అయిన వారందరినీ కూడా గన్నులుగా నిలబెట్టాడండి దేవుడి స్తోత్రం. అలాగే దేవుడు చాలా బాగా వాడుకుంటున్నాడండి. మరి అలాగే మరి ఇంకో సాక్ష్యం చెప్పాలని ఆశపడుతున్నానండి. అయితే మరి మా ఆయన గారికి అయితే దేవుడికి వచ్చిన ఫస్ట్లోనే ఒక ఆరు రోజులకి దేవుడు ఆరు రోజులకి సమాధానం ఇస్తానన్నాడంటే నేను ఎందువల్ల ఇస్తున్నాడు, ఎలా మారుతాడు దేవుడు అన్న ఆశతోటి నేను అనుకున్నానండి. అనుకున్నప్పటికీ మా అయితే ఇక్కడ ఒకరు పెంచుకుంటుంటే కుక్క అండి, ఆ కుక్క కరిచేసిందండి మా ఆయనకి. కరిచేసినప్పుడే అండి దేవుడు కుక్క ద్వారాగా పనిష్మెంట్ ఇచ్చానని మాట్లాడాడండి దేవుడు. నీ భర్తను ఆ ద్వారాగా మారుతున్నానమ్మా, నువ్వు కంగారు పడకని మాట్లాడాడండి. అయితే అండి పనిష్మెంట్ ఇచ్చినప్పుడు అనేక మా ఆయన్ని కరిచేయకండి, ఆ కుక్క పిచ్చి ఎక్కిపోయి మా ఆయన కరిచేయకండి, అనేక కరిచేసిందండి. ఆవుల్ని దూడల్ని అన్నిటిని కరిచేసిందండి. అన్నీ చచ్చిపోయినాయండి. చచ్చిపోయినప్పటికీ నాకు ఎంతో కంగారు వచ్చిందండి. ఏటి తండ్రి నిన్ను తెలుసుకున్నాను నేను, నిన్ను నమ్ముకున్నాను నేను, ఏటి నాకు ఈ శోధనేటి తండ్రి అని కన్నీరు కాచి మోకాళ్ళు వేసి కన్నీరు కాచి ఏడ్చానండి. మా పిల్లోడు కూడా నేను కూడా ఏడ్చేమండి. ఏటి అన్నీ చచ్చిపోయి అంటున్నారు, ఫస్ట్ ఇంకే కరిచింది, ఎలాగుంటాడో ఏటో తండ్రి అని ఏడ్చేమండి. ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తుంటే దేవుడు అమ్మగారిలో నుంచే మాట్లాడాడండి. నా కుమార్తె నువ్వు భయపడకు, నీ భర్తని ఆరోగ్యవంతుడిగా బలవంతుడిగా ఉంచుతున్నాను, పర్లేదు నా కుమార్తె నువ్వు భయపడకు అని మాట్లాడాడండి దేవుడు. మాట్లాడిన దేవుడు నిజమే, నీ నీ భర్తకు పనిష్మెంట్ నేనే ఇచ్చాను, నువ్వు కంగారు పడకన్నాడండి దేవుడి స్తోత్రం. అలాగే అందువల్ల అన్నీ కట్ అయినాయండి. సిగరెట్ కాల్చేవారండి, అది కట్ అయిందండి. సుట్ట కాల్చేవారండి, సుట్ట కట్ అయిందండి. అలాగే మందు తాగేవారండి, మందు కట్ అయిందండి. అయితే దేవుడి వల్ల మొత్తం అన్నీ కట్ అయిపోయినాయండి. దేవుడి స్తోత్రం.
దేవుడి వల్ల అన్నీ కట్ అయిపోయినాయండి. ఈ రోజున నా భర్త అండి చాలా బాగున్నాడండి. నన్ను చాలా బాగా చూసుకుంటాడండి. ఎంతో ఏడిపించాడండి ఒకప్పుడు, ఇప్పుడైతే చాలా బాగా చూసుకుంటాడండి నన్ను. అయితే నేను అన్ని శ్రమలు అనుభవించానంటే, నేను దుర్గం పూనకంలో ఉన్నప్పుడు నేను చాలా చూడని బాధలంటే చూశానండి. ఈ రోజున దేవుణ్ణి తెలుసుకున్నాక నాకు చాలా సుఖం వచ్చిందండి. నా నోటిని సంతోషాన్ని పెట్టాడండి. నా కన్నీరంతా నాట్యంగా మార్చాడండి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దేవుడి నామానికి వందనాలండి.
చిన్న సాక్ష్యం.